హలో ఫ్రెండ్స్, నమస్తే. జొన్నగిరి పొలాల్లో వజ్రాల వేట చూడండి, ఎంత కమ్మగా వజ్రాల వేట జరుగుతుందో. అన్ని పొల పొలాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట వేటకి. ఓకే, మీరే చూడండి అంతా కూడా నీట్గా.
మనకేం పని అని ఇట్లా లోడుకుంటా ఉంటే
అయ్యా, కాదా అంటే మీరిద్దరు ఏమో చేస్తున్నారని వాడు పెడతాను రాయొచ్చేసి.
సెల్లులో అన్ని ఏడి తీస్తున్నావా?
చూసుకుంటా వీడియోలు తీసుకుంటున్నా.
సన్నా, ఈ రాళ్ళు పెట్టు. ఎవరికో
లేవమ్మా, అన్ని మామూలు రాళ్ళే అవన్నీ. అంత లావు రావు, చిన్న ఉంటాయి ఇలాగా. ఇవి కూడా మామూలు రాళ్ళే.
లేరు నేను ఇంత రిస్క్ లేదు.
ఉమ్?
ఆ రణం ఏరింది
ఆ, చిన్న చిన్న పెడతా ఆమె, ఆ అక్క.
నువ్వేంటిగా ఊరికే ఫోటోలు తీస్తున్నావంట పనికి మాలడా? ఏం దాంట్లోనే ఎత్తుకోవాలని, దీంట్లో ఎత్తుకొద్దని ఆడుతాడు. ఏమైందంట?
ఏందో తోటలోనే అమ్మాయి.
దొరికింది అయితే తోటలో. నేను చెప్తానే ఉన్నాను కదా, ఈడ ఉంది ఇప్పుడు రాయి. కానీ నేను మంచి రాయి అనే వెతుక్కొని లేదు, చూసినాడు పడేసిన. అది రాయి ఎట్టుంటుందని తెలిసిపోతుంది, చేతుల్లో తీసుకోగానే అర్థమైపోతుంది. అవసరం లేనప్పుడు పడేయాల్సింది దాన్ని. ఎందుకంటే పోయేటప్పుడు మన బ్యాగులు నింపుతాము, ఆ బ్యాగులు మైనాక మనం చస్తాము ట్రైన్లో పోండి, బస్సులో పోండి.
మీరు ట్రైన్కా బస్సుకా?
మేము ట్రైన్కే వచ్చినాం బా. బస్సుకు పోయినాము, జమ్మలమడుగు పోయినాము బస్సుకు, తర్వాత ట్రైన్కే పోయినాం. ఇంకేంది, మీకు ఫ్రీయే కదా బస్సు టికెట్లు?
మా కాడ ఫ్రీ మా ఆడవాళ్ళకైతే.
మీకు కాదు, ఆడోళ్ళకి. మళ్ళీ ఏడు వందలైనా ఎనిమిది వందలైనా అంటున్నారు వీళ్ళు.
రెండు మాటలు మారినమ్మా.
మారితే ఏమవుతుంది?
మారితే అంటే టికెట్లు తీసుకున్నాము, మళ్ళా మా ఖర్చులు ఆటోలకు జాస్తి అయిపోయింది.
ఆహా. ఆటో
మనం పిలుచుకొచ్చిన దానికి ఆటోలకు ముప్పై ఒకటంటే నలభై ఒకటంటే
ఆటోలకు అయితే
ఆమెమో పెద్ద టికెట్ తీసుకోవాలా రైలుకు. ఆహా, మేము తీసుకున్నాము.
నేను తీసుకునేది గవర్నమెంట్ మాకు ఫ్రీగా పెట్టినాడు టికెట్ తీసుకుంది. మా ఆయన నాకు పోయి తీసుకొచ్చిన టికెట్ మా గవర్నమెంట్ ఫ్రీ పెట్టినాడు, బస్ ఫ్రీ అన్నాడు, ట్రైన్ కూడా ఫ్రీయే మాకు. ఏం టికెట్ తీసుకునేది మేము లోన్.
హరికథలు చెప్పాలా నువ్వా?
ఇది వజ్రం, వజ్రమే.
కాదవా, వజ్రం కాదు, గాజు ముక్క.
కాదు.
గాజు ముక్క ఇది.
కాదనా?
క్రిస్టల్ స్టోన్ అంటారు కదా, అలాంటి రాయి అది, వజ్రం కాదు.
దానికి అన్నకు దొరికింది.
ఇది
కాదులే, ఇది కాదులే.
గాజు ముక్క లాంటి క్రిస్టల్ స్టోన్ అంటారు కదా
నాదా నువ్వు అదే డ్రెస్సులకు వచ్చింది చూడు, అది కానీ అదే
అది కానీ ఇది
అది.
డ్రెస్సులకు వచ్చేది అదే.
డైమండ్ కాదు అది,
తీసాలే
డ్రెస్సులకు వచ్చి
వజ్రం కాదు.
పాండిమ్మా, అప్పుడు చూసి చెప్పినా నేను ఏడపోతాను.
ఇది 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 పోతాను లేనా అని.
ఏమి రాయి నాయనా? పాండి అక్కడ పాండి.
ఇది మామూలు రాయాక, ఇది ఇనుము రాయి ఇది ఉడక.
ఇది బోక, ఇది గుడ్డలకు వచ్చే రాయి, గుడ్డలకు వచ్చే రాయి ఇది.
అన్నీ అట్టే
గుడ్డలకు వచ్చే రాయి ఇది అనమాట. క్రిస్టల్ స్టోన్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి బ్లాస్ట్లెట్ బ్లాస్ట్లెస్ట్ అంటారు కదా, అది చేసిన రాయి ఇది.
గొడవలకు వచ్చేది కదా అది, నేను చూస్తాను అనుకుంటా అప్పుడు వెనకాల చూసా. అది గుడ్డలకు వచ్చేది పనైనా
నీకు.
ఇది తెల్లరాయి, క్వార్జు, మామూలు రాయే.
మామూలుదే అదే.
ఇది మామూలు రాయి కానా? మామూలు రాయిలే ఇదే.
మామూలు రాయి అది, పనికిరాదు.
ఏది ఏ నార్మల్ స్టోన్ క్వార్ట్జ్.
ఎట్టవే మీ నాయనా రమ్మన్నా.